అంటే ఈ సందర్భం చాలా అమూల్యమైన సందర్భం సార్, మిమ్మల్ని ఇంటర్వ్యూ అడిగిన సందర్భం. ఎందుకంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు ఆయన శత జయంతి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఆయనతో పాటు మీరు జీవితాన్ని ప్రారంభించారు.
అవును అవును అవును
ఇన్నాళ్ళు మీరు ఒక నిర్మాతగా సినిమా పరిశ్రమలో నిలబడినా, లేదా ఒక వ్యక్తిగా సమగ్రమైన వ్యక్తిగా నిలబడినా ఆయన్ని మీరు తలుచుకోకుండా ఉండలేరు ఏ క్షణమైనా.
అవును అవును.
మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించుకుంటే ఆ జ్ఞాపకాలు అవన్నీ మీకు ఎలా అనిపిస్తాయి సార్?
చాలా మహత్తరంగా ఉంటాయి సార్. ఎన్టీ రామారావు గారు అంటే ఆ పేరు తలుచుకుంటేనే ఒంట్లో గూలు వస్తుంది. అంత మహానుభావుడు. నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఓసీతి కథ తీసి దాన్ని ఆయన చూపించడానికి తీసుకెళ్ళాను. నేను ఎవరో ఫలానా అంటే ఫలానా, నువ్వా ధర్మరాజు గారు అబ్బాయి బా అట్లా పరిచయం అయింది. వచ్చారు, సినిమా చూశారు, చాలా బాగుంది, బాగా తీశారు అంటే మరి నేను వచ్చింది మీకోసమే సార్, మీతో సినిమా తీయాలి సార్. మాతో సినిమానా, నీకెందుకయ్యా, ఇప్పుడు మంచి సినిమా తీసావు అయిపోయింది, వెళ్ళిపో, శుభ్రంగా వెళ్ళి వ్యాపారాలు చేసుకురాదా, ఎందుకు ఈ సినిమా వ్యాపారం? లేదండి, నేను మీతో సినిమా తీస్తానికే వచ్చాను, కేవలం దానికోసమే వచ్చాను అన్నాను. ఆయన ముందు ఒప్పుకోలేదు. ఒక వారం పది రోజులు జరిగింది. తర్వాత ఇక నా ధైర్యానికి నా పట్టుదలకి ఆయన లొంగిపోయి, సరే ఏంటి డైరెక్టర్ ఎవరు ఏంటి అని, బాపయ్య గారు డైరెక్టర్ అంటే, బాపయ్య గారు మంచి కుర్రాడే అని సరే అలా మొదలైంది.
పట్టుదలకి.
ఆ తర్వాత మంచి రోజు చూసి అడ్వాన్స్ ఇచ్చాం. బాపయ్య గారిని పిలిచారు. ఆయన ఏం కథ అనుకుంటున్నారంటే ఏదో ఇట్లా ఎదురులేని మనిషి అని ఏదో ఒక ఒక టూకీగా చెప్పారు. బాగానే ఉంది అలా. నేను పదిహేను రోజులు ఇరవై రోజులు వచ్చి కథ చెప్తానండి అన్నారు. ఆయన నన్ను రాధాకృష్ణ గారు కలిసి బౌడిపాటి
బోయపాటి రాధాకృష్ణ గారు.
అట్లాగే ఇద్దరు కలిసి వచ్చారు, వెళ్ళారు, కథ చెప్పారు, మరి బాగా ఇంప్రెస్ అయ్యారు, ప్రొసీడ్ అన్నారు. అది మధుర క్షణాలు నా జీవితంలో.
అలాంటి మధుర క్షణాలు ఇక ఎంత ఊహించినా రావు.
అంటే రోజు ఆయన్ని మీరు వెళ్ళి కలవడం?
రోజు పొద్దున్నే ఐదు ఐదింటికల్లా వెళ్ళిపోయేవాడిని. వెళ్ళి కాసేపు కూర్చుని ఆయన టీ తాగేవారు, నాకు ఇప్పించేవారు టీ. ఇంట్లోంచి తారకం గారు వచ్చి అక్కడ కూర్చునేవారు, తారకం మనవాడికి కూడా టీ ఇవ్వండి అట్లా. నాన్న నాన్న అనే అనే పదం కూడా వాడారు చాలాసార్లు
అసలు ఈ నాన్న అని.
తర్వాత నేను ఈ నాలుగు రెండు సంవత్సరం రెండు సినిమాలు తీయటానికి నాకు దాదాపు నాలుగున్నర ఏళ్ళు పట్టింది.
బా
అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది. దాన్ని ఏనాడు ఒక్క మాట అనలేదు. చాలా మృదు మధురమైన వ్యక్తి, గొప్ప వ్యక్తి, అంత బాగా చూసుకున్నారు. ఇండస్ట్రీలో ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మాలి అని చెప్పేవారు.
అన్నీ చెప్పేవారండి,
అంత బాగా.
అంటే మీరు ఎవరైనా ఒక ఆ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఎవరి దగ్గరికైనా అలాంటి పెద్దవాళ్ళ దగ్గరికి వెళితే ఆ ప్రభావ ఆ ప్రభావాలు మనసు మీద చాలా గట్టిగా ముద్రేస్తాయి సార్. అంటే ఒక జీవన విధానం అనండి, లైఫ్ స్టైల్ అవనండి, లేకపోతే ఒక మోరల్స్ అనండి, ఇంటిగ్రిటీ అనండి, అసలు ఒక వాక్ ఆఫ్ లైఫ్ అన్నది అలవాటు పడుతుంది. మీరు రామారావు గారి దగ్గర నుంచి ఏం పుణికిపుచ్చుకున్నారు సార్? ఏది ఎక్కువ మీకు ప్రభావం చూపించింది మీ మీద?
నాకు నేను సినిమాలు చూడటం మొదలుపెట్టిన దగ్గర నుంచి రామారావు గారి సినిమాలే చూసేవాడిని, నాగేశ్వరరావు గారు కూడా అప్పుడప్పుడు చూసేవాడిని. వీళ్ళు కదా చిరంజీవులు అంటే వీళ్ళే కదా గొప్ప నటులు, రామారావు గారితో మొదలైతే అలా అనుకుని నేను రామారావు గారితే భక్తుడిని. అలా మొదలైంది మా చరిత్ర. అలాగే ఆయన ఎన్నో విషయాలు నాకు చెప్పేవారు. ఇండస్ట్రీలో ఏది ఎవరిని ఎట్లా ఏంటి అని, ఇది మంచి, ఇది చెడు, ఇది మాట, ఇది మాట అని ప్రతిదీ చెప్పేవారు నాకు. ప్రతిదీ ప్రతి షూటింగ్కి వెళ్ళేటప్పుడు నా కారులోనే వెళ్ళేవారు.
అవునా?
అలాగే ఎప్పుడన్నా షూటింగ్ లేదయ్యా, మధ్యాహ్నం నుంచి మనం పదకొండింటికి వస్తావు నువ్వు, మనిద్దరం కలిసి ఇండియా సిల్క్ హౌస్కి వెళ్దాం, అక్కడ బట్టలు కొనాలి, కాస్ట్యూమ్స్ కొనాలి, ఆయన సొంత సినిమాలు అయ్యి ఉండేవి కదా.
<laughs>
అట్లాగే అట్లాగే వెళ్ళేవాళ్ళం. వెళ్ళే మనిషి ప్రారంభమైంది, దిగ్విజయంగా ప్రారంభమైంది, అది అలాగే సాగుతూ ఉంది.
దాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ పన్నెండుకి ముహూర్తం పెట్టాము. అలాగే రిలీజ్ అయింది, బాగానే ఆడింది, చాలా బాగా. తర్వాత రివ్యూస్ ఇచ్చి ఇచ్చారు, అంత బ్రహ్మాండంగా సాగింది.
మీరు ఒక్కసారి దెబ్బకి స్టార్ ప్రొడ్యూసర్ ర్యాంక్ వచ్చేసింది.
స్టార్ ప్రొడ్యూసర్ అంటే అప్పుడు రామానాయుడు గారు వాళ్ళు అందరూ ఉండేవారు, పెద్ద ప్రొడ్యూసర్ డివి సార్ రాజు గారు ఉండేవారు, పివిపి సుబ్బారావు గారు ఉండేవారు, అందరూ ఉండేవారు ఉండేవారు.
అవును. విజయ నిర్మాతలు ఉన్నారు
అలా కాదు కానీ నాకు ఏదో కొత్త కుర్రాడు వచ్చాడు, సినిమాలు తీస్తున్నాడు అనేది వచ్చింది. ఆ తర్వాత అయిన తర్వాత యుగ పురుషుడు స్టార్ట్ చేసాం. దీనికి బాగా టైం పట్టింది. ఆ తర్వాత దాన్ని కూడా సిక్స్ మంత్స్లో సెవెన్ మంత్స్లో ఫినిష్ చేసాం. అది కూడా మేలో రిలీజ్ అయింది.
ఓకే. అంటే తర్వాత మళ్ళీ మీరు రామారావు గారితో సినిమా చేయకపోవడానికి కారణం అంటే కథలు సరియైన కథలు దొరక్కనా, లేకపోతే ఆయన బాగా బిజీ అయిపోవడం వలన?
ఆయన బాగా బిజీ అవటం వల్ల ఒకటి, ఆ బిజీలో కూడా నువ్వు ఒక ఒక సంవత్సరం పాటు వెయిట్ చేస్తావా నా కోసం అని అన్నారు ఆయన. సరేనండి అన్నాను. కాకపోతే కొంటి మనసు కదా, ఈ లోపల ఎవరితోన్నా కొట్టేసి వస్తే పోతుంది కదా అని అప్పుడు నాగేశ్వర గారితో, కృష్ణ గారితో అనుకుని అలా మొదలుపెట్టాను. ఆ తర్వాత అలా మొదలుపెట్టాను. రామారావు గారికి కలుస్తుండేవాడిని. ఇక ఆ తర్వాత కాలక్రమేణా ఈ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు ఇట్లా వెళ్ళిపోయాం.
ఒకరి తర్వాత ఒకరు.
ఒకరి తర్వాత ఇక వాళ్ళందరూ వెయిటింగ్లో ఉండబట్టి నాకు కూడా కొంత టైం సరిపోవాలి.
అంటే మీకు రామారావుతో చేసిన తర్వాత తక్కువతో చేయడానికి మీకు ఏ రకమైన ఇబ్బంది ఎప్పుడు లేదు?
ఏమీ లేదు, ఇబ్బంది లేదు. రామారావు గారు ప్రొడ్యూసర్ వచ్చాడు మన దగ్గరికి, ఎవరు కాదు రామారావు గారు ప్రొడ్యూసర్ వచ్చారు, రామారావు గారు ప్రొడ్యూసర్ వచ్చారు, ఇదే వరుస సాగిపోయింది. నాగేశ్వరరావు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. మూడు సినిమాలు చేశారు ఆయన.
అవునండి.
నాగేశ్వరరావు పెద్ద నిర్మాత, దత్తు అంటే అనేవారు ఆయన కూడా. అలాగే
అదే మీరు ఇండియన్ సినిమాలోనే యంగెస్ట్ స్టార్ ప్రొడ్యూసర్ మీరేనేమోనండి.
<laughs> అంతేనా మరి, ఇంచుమించుగా నేను ఇరవై ఒకటి స్టార్ట్ అవుతుండగానే సినిమా స్టార్ట్ చేశాను.
బా, వెరీ యంగ్ సార్. అంటే డిగ్రీ అయిపోగానే.
అంతే, డిగ్రీ అయిపోగానే వచ్చాను. ఆ వసతి కదా ఫినిష్ చేసి దీని మీద పడ్డాను.
మీరు విజయవాడ నుంచి బయలుదేరుతున్నప్పుడు ఎన్టీఆర్ గారితో సినిమా చేస్తానంటే నవ్వలేదా సార్ మిమ్మల్ని చూసి?
<laughs> నవ్వుకునేవాళ్ళు నవ్వుకునేవారేమో, అయినా ఇప్పుడు ఎన్టీఆర్ గారితో సినిమా ఏంటిరా ఇడు అని అనుకునేవాడు కూడా ఉండి ఉంటారు కదా.
అవును.
ఆ తర్వాత నేను చేసిన తర్వాత ఆయనతో సినిమా తీయటం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు షాకే, ఇండస్ట్రీ అంతా షాకే.
షాక్ ఏమో బెజవాడంతా. <chuckles> ఎలా ఉండేదండి రామారావు మార్కెట్ అప్పటికి మీరు వెళ్ళి సినిమా తీసే టైంకి?
చాలా బాగుండేదండి. చాలా అంటే ఆయన రెండు లక్షలు తీసుకునేవారు, నా దగ్గర కూడా రెండు లక్షలు తీసుకున్నారు అనుకుంటా, ఉన్నట్టు వన్ సెవెంటీ ఫైవ్ తీసుకున్నారు, గుర్తులేదు. నేను వాణిశ్రీకి టూ ల్యాక్స్ ఇచ్చాను ఆ సినిమాలో హీరోయిన్.
అబ్బా, ఈయనకి ఎంత ఇస్తే అంత ఇచ్చారు.
ఇచ్చాను ఇచ్చాను. ఆవిడ కూడా బాగా కోఆపరేట్ చేసింది, అట్లా అయిపోయింది. కానీ రామారావు గారితో తీసాము రెండు సినిమాలు, ఆ రోజులు మర్చిపోలేము. ఆ తర్వాత నాకు ఆయనకి మళ్ళా నేను ఆయన సినిమాలు తీసేవాడు కదా, అప్పుడు నేను వెళ్ళి కలిసా.
అవునండి,
కలిసి నేను ప్రతిరోజు వెళ్ళే వెళ్ళేవాడిని. హైదరాబాద్ వస్తే హైదరాబాద్ వెళ్ళేవాడిని, మద్రాసులో ఉంటే మద్రాసులో వెళ్ళేవాడిని. ఆ సినిమా ఆయన ఏదో సినిమా తీశాడు అప్పుడు, ఆ సినిమా కొన్నాను నేను.
అదే మన బ్రహ్మర్షి విశ్వామిత్ర
కొన్నాను, పర్వాలేదు బాగానే.
కృష్ణా జిల్లా మీరు తీసుకున్నారు.
తీసుకున్నాను.
బట్ ఆయన ప్రొడక్షన్ ఆయన ప్రొడక్షన్ ఆస్పెక్ట్స్ లేకపోతే ఆయన ఎలాగ సినిమాని ప్రొడ్యూస్ చేయడానికి చాలా స్ట్రిక్ట్గా హైలీ డిసిప్లినేరియన్గా ఆయన సినిమాలు చేయడం అవన్నీ మీరు అబ్జర్వ్ చేసేవారా సార్?
చేసేవాడిని చేసేవాళ్ళం, అందరూ చేసేవాళ్ళం. అంతపాటు వెళ్ళి కూర్చునేవాళ్ళం, అంతా జరుగుతూ ఉండేది. బయట సినిమాలకి వెళ్ళేవాళ్ళం, సొంత సినిమాలకి వెళ్ళేవాళ్ళం. చాలా.
అంటే ఆయన నార్మల్గా బాగా పిసినారని, అసలు రూపాయి ఖర్చు పెట్టడానికి
ఎవరు చెప్పారండి అని ఏమీ లేదు, అంత అంత ఏమీ లేదు.
బట్ స్ట్రిక్ట్గా ఉండేవారు
ఉండేవారు అంతే తప్ప అసలు చాలా పద్ధతిగా తీసేవారు సినిమాలు. అప్పుడు కూడా మరి సూపర్ డూపర్ హిట్లు కూడా తీశారు కదా.
అయ్యో, కృష్ణ పాండవీయం కానీ సీతారాం కళ్యాణ్ ఆయన అన్నీ హిట్లే కదండి.
ఇట్లే ఇట్లే
లాస్ట్ డేస్లో చేసిన ఏదో శ్రీనాథ్ కవి సార్వభౌముడు, సమ్రాట్ అశోక్ అవన్నీ కొంచెం ఆయన ఏజ్ మళ్ళీపోయి ఆయనకి.
కొద్దిగా అవును
బట్ ఆయన ప్రైమ్లో ఉన్నప్పుడు అన్నీ అన్ని మైల్ స్టోన్సే, హిట్లని కూడా కాదు,
ఇట్లేగా అవును అవును
ఏ సినిమాకి ఆ సినిమా.
అవును.
తర్వాత నార్మల్గా ఎన్టీ రామారావు గారు తర్వాత గట్టిగా మీరు సినిమా పరిశ్రమలో ఒక పెద్ద నిర్మాతగా నిలదొక్కున్న తర్వాత నాకు మీకు మీకు ఆయనకి నాకు బాగా కనిపించిన ఒక సారూప్యత ఏంటంటేనండి, ఆయనకి తెలుగు అంటే వల్లమాలిన అభిమానం.
అవును.
రామారావుకి.
అవును. అవును.
మీకు అంతే అభిమానం.
అవును. అవును. అది ఆయన దగ్గర నుంచి వచ్చిందే అనుకుంటాను నేను. ఆయన దగ్గర నుంచి వచ్చింది అనుకుంటాను. ఆయన పాటలు రాసే విధానం కానీ, ఆయన పాటలు చేయించుకునే విధానం కానీ నేను బాగా అబ్జర్వ్ చేశాను. నేను కూడా అలాగే మా గురువు గారు మన ఆత్రేయ గారి దగ్గరికి వచ్చి అలాగే రాయించుకున్నాను.
ఆత్రేయ గారు
ఆ తర్వాత ఒక సినిమా తర్వాత రెండో సినిమా తీసేటప్పుడు ఆ సుందరరామమూర్తి గారు లైన్లోకి వచ్చారు. సుందరరామమూర్తి గారు ఎందుకు లైన్లోకి వచ్చారంటే నాకు విశ్వనాథ్ గారు పరిచయం చేశారు. మీ ఊరేనయ్యా, నువ్వు ఒకసారి వచ్చేటప్పుడు ఆయన ఎక్కించురా, పని ఉందిరా ఆయనతో నాకు అన్నారు. ఆయన తీసుకుని వచ్చాను నేను.
మీరే తీసుకొచ్చారు?
నేనే తీసుకొచ్చాను, నేను ఇల్లు తీసుకొచ్చాను. ఆ తర్వాత ఆయన ఏ నాకు ఇంట్రెస్ట్ అంటే ఏదో పడదండి అది ఇది అన్నారు. కానీ ఇక ఆ తర్వాత ఆయన మాట్లాడే ప్రారంభమైంది. నా లైఫ్ అంతా ఆత్రేయ గారు, సుందరరామమూర్తి గారు అంతే. ఆ తర్వాత సుందరరామమూర్తి గారు ఆఖరిలో ఉండగా సీతారామ శాస్త్రి గారు ఇచ్చారు.
అవును.
ముగ్గురు రైటర్స్తోనూ నా జీవితం సగం వెళ్ళిపోయిందనే అనుకోవాలి.
అవునండి. మరి మీరు యంగ్ ట్వంటీ వన్ ఇయర్స్కి వచ్చినప్పటికే ఆత్రేయ గారు మంచి ప్రేమలో ఉన్నారు.
మంచి ప్రేమలో ఉన్నారు.
వేటూరి గారు కూడా ఇమీడియట్ గానే వచ్చారు కదండి, వసీత్ కత్తోనే కదా ఆయన ఎంట్రన్స్ కూడా.
వచ్చారు ఓసిత్ వచ్చారు. ఆ తర్వాత ఎదురులే మనుషులు రాయలేదు, యుగ పురుషులు మాత్రం ఒక పాట రాశారు. అప్పుడు ఏదో ఆత్రేయ గారు ఏదో ఒంట్లో బాగాలేదు ఏదో అంటే టైం పడుతుందంటే నేను రాస్తున్నానంటే సరేలే రాంచు అన్నారు ఆయన. అలాగా ఆయనతో మొదలయ్యి ఆ తర్వాత నుంచి ఒక పాట ఆయన ఒక పాట వింటారు. అట్లా ఆత్రేయ గారు కన్ను మూశారు. తర్వాత ఇక సుందరరామమూర్తి గారితోనే
ఇంకా టేక్ ఆఫ్ ఆయన. మీ బ్యానర్కి అన్ని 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 హిట్లే.
మంచి హిట్లే కదా, అన్ని హిట్లే కదా,
ఈ పాట అసలు జగదేకుడు అతిలోక సుందరిలో అయితే ప్రతి పాట ఒక ఆణిముత్యం.
ప్రతి పాట ప్రతి పాట
చూడాలి.
వీళ్ళు అన్ని పాటలు ఆయనే రాశారు కదా.
అవునండి, సింగిల్ కార్డు కదా, సింగిల్ కార్డు.
సింగిల్ కార్డు
ఆ తర్వాత మీకు రామారావుతో ఉన్న అనుబంధాన్ని గురించి చెప్పాలంటే, గుర్తు చేసుకోవాలంటే ఒకసారి ఎప్పుడో మీరు ఎక్కడో చెప్పడం నాతో అనడం, జగదేకుడు అతిలోక సుందరి రిలీజ్ అయినప్పుడు, సైక్లోన్లో రిలీజ్ అయినప్పుడు ఆయన పక్కన తెలుగుదేశం ప్రచారం
వస్తున్నారు. నేను గుంటూరులో సినిమా చూసి, నూన్ షో చూసి, అమ్మయ్య గుంటూరులో బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది, ఇక ఈ పాటికి అన్ని చోట్ల బాగానే ఉంటుంది రెస్పాన్స్ అని అనుకుంటూ వెళ్తున్నాము. ఇంతలోకి ఆయన కారు వచ్చి ఎదురు వస్తున్నారు. వెనక్కి ఆపి దిగితే ఆయన ఆపారు. ఆపి యూపీ వెరీ గుడ్, మంచి సినిమా తీసావు, తుఫాన్ గిఫాన్ అన్నింటినీ లెక్క చేయకుండా వెళ్తా ఉంది, గుడ్ కమాన్ క్యారీ ఆన్.
అలాగే thanks చెప్పేసి ముందుకు వెళ్ళిపోయాం.
ఆయన చెప్పిన మాట నిజమైంది. అంటే ఆయనకి ఇంకెవరితో మీరు తీస్తున్నారు ఏంటి అవన్నీ ఏం పట్టించుకునేవారు కాదు.
పట్టించుకున్నారు కాదు, అడిగేవారు, నువ్వు ఏంటి ఇప్పుడు ఏ ఏ సినిమా తీస్తున్నావు, ఓహో చిరంజీవి గారు ఇస్తున్నారా, తర్వాత ఏంటి, ఇట్లా అన్నీ అడిగి తెలుసుకునేవారు, వదిలిపెట్టేవారు కాదు.
సమాచారం ఇప్పుడు నార్మల్గా ఆయన జీవితంలో నటుడుగా, నిర్మాతగా, దర్శకుడిగా ఎన్ని రకాలుగా ఆయన జీవితం అంతా బిజీగా ఉన్న సంప్రదాయాలకి, ఇంటి ఆచారాలకి, పిల్లలు, పెళ్ళిళ్ళు, వీటన్నిటికీ ఆయన చాలా ప్రాముఖ్యత ఇచ్చేవారు కదండి.
ఇచ్చేవారు ఇచ్చేవారండి, చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవారు ఇచ్చేవారు. ఆ పెళ్ళిళ్ళప్పుడు జనరల్గా మేము ఆయనతో పాటే పట్టణ గిట్టన కార్యక్రమం అన్నీ చేసేవాళ్ళం. ఆ రోజులు మర్చిపోలేము.
నార్మల్ అంటే ఒక మనం ఆయన జీవితాన్ని పరిపూర్ణంగా మొత్తం చూసాం ఆఖరి క్షణం వరకు. ఆయన జీవితంలో అంటే బసవరామ తారకం గారు పోవడం, అదే స్థానంలోకి లక్ష్మీపార్వతి అనే కొత్త వ్యక్తి రావడం, తద్వారా ఆయన చాలా విమర్శలు పాలవడం. ఎందుకంటే మీరు టీడీపీ అనుయాయుడు, సానుభూతిపరుడు, అండ్ మీరు ఎలక్షన్స్లో కూడా నిలబడ్డారు కదా పార్టీ తరఫున. అది ఆ సంఘటన అన్నది ఆయన జీవితాన్ని బాగా ప్రభావితం చేసింది కదండి.
ఏం చేసినా అది ఇంటి వరకు సమాచారమే తప్ప బయటికి ఎక్కువ రానిచ్చేవాడు కాదు. నేను కూడా దాని సమాచారం వచ్చిన నాకు కూడా ఏమి తెలియదు అన్నట్టుగానే ఉండేవాడు
ఉండేవారు
అందుకు తప్ప వేరే. ఆ తర్వాత ఇక ఆయన ఆఖరి రోజుల్లో ఆవిడ అంతవరకే మనకు తెలుసు.
అదేలేండి.
బట్ ఆయన ఆవిడ ఉండగా కూడా మేము వెళ్ళేవాళ్ళం ఎప్పటికప్పుడు. టీ అని ఇచ్చేవారు, అన్నీ మంచి చెడులు అన్నీ అడిగి తెలుసుకుంటూ ఉండేవారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.